నమస్తే అండి. ఇవాళ మనం చర్చించుకోబోయేది జ్వరం వచ్చినప్పుడు షుగర్ మందులు వాడవచ్చా? చాలామంది షుగర్ పేషెంట్స్ మాకు జ్వరం వచ్చింది, షుగర్ మందులు ఆపేయచ్చా, మేము అసలేం తింటలేదు కదా, లేదా బాగా నీరసంగా ఉంటుంది కదా జ్వరం వచ్చినప్పుడు, మా షుగర్ మందులు ఆపేయవచ్చా అని అడుగుతూ ఉంటారు. ఇందులో రెండు రకాలు. టైప్ 1 డయాబెటీస్ అంటే కంప్లీట్ ఇన్సులిన్ మీద ఆధారపడేటటువంటి పేషెంట్స్ అన్నమాట. వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇన్సులిన్ ఆపకూడదు. ఆ రోజు ఏం తీసుకోకపోయినా షుగర్ వాల్యూస్ని తరచుగా చెక్ చేసుకొని ఇన్సులిన్ డోస్ కొంచెం తగ్గించుకోవచ్చేమో కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆపకూడదు. అట్లనే వీళ్ళు తరచుగా యూరిన్ పరీక్ష చేసుకొని కీటోన్స్ అనేవి ఉన్నాయా లేదా అనేటటువంటి విషయం కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే కీటోన్స్ ఉన్నాయో అప్పుడు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి ఇన్సులిన్ని మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక రెండు, type 2 diabetes patients. Type 2 diabetes పేషెంట్స్లో కొంతమంది ట్యాబ్లెట్ వాడేవాళ్ళు ఉంటారు, కొంతమంది ఇన్సులిన్ వాడేవాళ్ళు ఉంటారు. ట్యాబ్లెట్ వాడేవాళ్ళు అంటే చిన్న జ్వరం వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ కంటిన్యూ చేయొచ్చు. ఇన్సులిన్ వాడేవాళ్ళు ఆ ఇన్సులిన్ డోసేజ్ని ఆ షుగర్ వాల్యూస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని రకాల జ్వరాల్లో షుగర్లు బాగా డౌన్ అవుతాయి, కొన్ని రకాల జ్వరాల్లో షుగర్లు బాగా పెరుగుతాయి. సో షుగర్స్ చెక్ చేసుకొని దానికి అనుగుణంగా ట్యాబ్లెట్ డోస్ అడ్జస్ట్ చేసుకోవాలి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ట్యాబ్లెట్స్ ఆపేసి ఇన్సులిన్ కూడా షిఫ్ట్ చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. ఇప్పుడు కొన్ని రకాల ఇన్ఫెక్షన్లకి మనం వాడేటటువంటి కొన్ని రకాల యాంటీబయాటిక్స్ కానీ స్టెరాయిడ్ మందుల వల్ల షుగర్లు బాగా పెరుగుతాయి. సో అప్పుడు ట్యాబ్లెట్స్ ఏమాత్రం సరిపోవు, కొన్నాళ్ల పాటు ఇన్సులిన్కి మార్చాల్సి వస్తుంది. అలానే ఇన్సులిన్ డోసేజ్ కనుక ఒక రకంగా వాడుతుంటే దాన్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో ఏ రకమైన ఇన్ఫెక్షన్ ఉంది, ఏ రకమైన మందులు వాడుతున్నాం, ఎన్నాళ్ళ నుంచి ఇన్ఫెక్షన్ ఉంది అనే దాన్ని బట్టి ఆ మందుల యొక్క డోసేజ్ అడ్జస్ట్మెంట్ ఆధారపడుతుంది. సో మీరు చూపించుకుంటున్నటువంటి డాక్టర్ని సంప్రదించి సరైన అడ్వైస్తో ఆ మందులను అడ్జస్ట్ చేసుకోవడం కానీ సడన్గా ఆపేయటం మాత్రం చేయొద్దు. నమస్తే.